ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛలు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం గృహ వైద్యంలో ఈరోజు తలనొప్పితో బాధపడే వారికి మనం హెడేక్ అంటూ ఉంటాం. మన ఇంట్లో ఉండే వస్తువులతో ఎలా తగ్గించుకోవచ్చో తెలుసుకుందాం. దీనికి కావాల్సిన పదార్థాలు ఉప్పు, మనం రెగ్యులర్గా వాడుకునే ఉప్పు, అలాగే పట్టికి బెల్లం, మనబోతు అంటారు, అలాగే కండ చక్కెర అంటారు. మన ప్రాంతంలో ఏమంటారో మీరు నాకు కామెంట్స్లో తెలియచేయండి. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను గృహ వైద్యంలో ఇంట్లో ఉండే వస్తువులతో అనేక రకాలైన పరిహారాల గురించి అడుగుతూ ఉన్నారు. మిత్రులారా, ప్రతిరోజు మీకు ఒక ఉపాయాన్ని తెలియచేస్తూ ఉంటాను. ఇవి కొన్ని అనారోగ్య సమస్యలతో ఉన్నవారు వాడకూడదు. ఎక్కువ కాలం దీర్ఘ అంటే దీర్ఘకాలికంగా మందులు తీసుకుంటూ ఉన్నవారు కొన్నిటిని అవాయిడ్ చేయాలి. వారు వారి డాక్టర్ని అడిగిన తర్వాత మాత్రమే కొన్ని వాడుకోవాలి. గృహవైద్యంలో ఈ చిన్న చిన్నవి తక్కువ మోతాదులో తీసుకోవడం ప్రయత్నం చేయండి. ఎవరైనా సరే తలనొప్పితో బాధపడుతూ ఉంటే దీర్ఘకాలికంగా అంటే సడన్గా వచ్చి సడన్గా పోయేది కాకుండా కొంతమందికి తలనొప్పి కంటిన్యూగా ఉంటుంది. అది పర్టికులర్ టైంలోనో లేకపోతే ఎక్కువగా ఆలోచించినప్పుడు ఇట్లాంటివి వస్తూ ఉంటాయి. వారికి ఇది రామబాణంలా పనిచేస్తుంది. మనం ఈ ఉపాయాలని చెప్పిన పదార్థాన్ని మోతాదులో వాడుకోవాలి. వీలైతే తక్కువ వాడుకోవాలి, కానీ ఎక్కువ మాత్రం వాడుకోకూడదు. మిత్రులారా, నేను అనేక రకాలైన సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. నా వీడియోస్లో మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి, ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి. మీకు ఉన్న సమస్యకి మీరు ఏదైనా చేయగలిగితే ప్రయత్నాన్ని ప్రయత్నం చేయండి. అటు ఆయుర్వేదంలోనూ, జ్యోతిష్యం, తంత్ర జ్యోతిష్యంలోనూ సమస్యల మీద కూడా మీరు ప్రయత్నం చేయవచ్చు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా చూసేవారు మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఉప్పు, అలాగే మనం ఈరోజు తినే ఉప్పు, ఇంట్లో వాడుకునే ఉప్పే, పటికి బెల్లం. మనం చిప్స్ దేవుడికి పెడుతూ ఉంటాం, పిల్లలకి పాలల్లో కలిపి ఇస్తూ ఉంటాం, కొన్ని ఆయుర్వేద మందుల్లో కూడా వాడుతూ ఉంటాం. ఈ రెండింటిని సమానంగా తీసుకోండి. సమానంగా అంటే ఒక యాభై గ్రాములు తీసుకుంటే పటికి బెల్లం కూడా ఒక యాభై గ్రాములు తీసుకోండి. ఉప్పు ఒక యాభై గ్రాములు, పటికి బెల్లం ఒక యాభై గ్రాములు. చక్కగా వీటి రెండింటిని కలిపి పౌడర్ చేసుకోండి. దాంట్లో మీరు రోజు ఒక గ్రాము కానీ రెండు గ్రాములు కానీ, అంటే ఒక గ్రాము కొంచెం మీరు రెండు పూట్ల ఉదయం టిఫిన్ చేసిన తర్వాత లేదా మధ్యాహ్నం టైంలో అయినా సాయంత్రం నైట్ టైంలో అయినా సరే భోజనం చేసిన తర్వాత కానీ భోజనం ముందు కానీ వేడి నీళ్ళతో కప్పు నీళ్ళతో తీసుకోండి. వేడి నీళ్ళతో మాత్రం తీసుకోవాలి, చలి నీళ్ళతో కాదు, అంటే గోరువెచ్చగా ఉన్న నీళ్ళతో తీసుకోవాలి. మీరు ఇలా రోజు ఒక నలభై రోజులు కనుక మీరు చేసినట్లయితే కనుక ఖచ్చితంగా మీకు తలనొప్పి తగ్గుతుంది, దీర్ఘకాలికంగా ఉన్న తలనొప్పి తగ్గుతుంది. అలాగే కొన్ని వస్తువులు చూపించడానికి కావడం లేదు, ఎందుకంటే నేను లాక్డౌన్లోనే ఉన్నాను, అంటే షాపులు ఇది ఓపెన్ చేయడం లేదు. మనకి పచారీ కొట్టుల్లోనూ అలాగే ఆయుర్వేద షాపుల్లో పుదీనా పువ్వు అని దొరుకుతుంది. అలాగే ఓమ పువ్వు అంటారు, ఓం పువ్వు అంటారు. ఇవి జలుబు చేసినప్పుడు వాడుతూ ఉంటారు గ్రామీణ ప్రాంతాల్లో. అలాగే కర్పూరం, మామూలుగా ముద్ద కర్పూరం ఉంటుంది కదా, కర్పూరం తీసుకోండి. ఎట్లా పుదీనా పుదీనా పువ్వు ఒక పది గ్రాములు, అలాగే ఓం పువ్వు వచ్చేసి పది గ్రాములు. మనకి పుదీనా పువ్వు అంటే మెంతాల్, మామూలుగా మెంతాల్, దాన్ని ఇంగ్లీష్లో మెంతాల్ అంటారు. అలాగే ఈ కర్పూరం మా మామూలుగా మనం ముద్ద కర్పూరాన్ని వాడుకుంటే చాలా మంచిది. లేదా మన దగ్గర పచ్చకర్పూరం అవైలబుల్ అంటే పచ్చకర్పూరం కూడా వాడుకోవచ్చు, చాలా బాగుంటుంది పచ్చకర్పూరం అయితే. మనం ఇవన్నిటిని చక్కగా పౌడర్ చేసుకొని అంటే కలిపేసుకోవాలి, ఎందుకంటే తొందరగా అవి అంటే మూత పెట్టకుండా మామూలుగా పెడితే వాటర్గా మారిపోతాయి. ఈ మూడింటిని కనుక చక్కగా విడివిడిగా నూరుకోవాలి, అంటే విడివిడిగా చక్కగా నూరుకొని ఒక చిన్న సీసాలో పోసుకొని మూత పెట్టేస్తే, అలా కాస్త ఎండలో పెడితే వాటర్గా మారిపోతుంది. అంటే జండు బామ్ ఎలా అయితే మారు మారుతుందో అలా మారుతుంది. అందులో మీరు పది గ్రాములు మన తినే సోంపు గింజల నూనె దొరుకుతుంది. ఆ నూనెని కలుపుకొని మీరు కొద్దిగా తలనొప్పి దగ్గర ఎక్కడైతే మన తలకి రాసుకుంటూ ఉంటే, నుదురు మీద రాసుకుంటూ ఉంటే, చాలా కాలంగా బాధపడుతూ ఉంటే, అంటే పడిసం పట్టింది అంటారు, తగ్గదు కొంతమందికి, చీదినా కానీ త్వరగా రాదు. ఆ పడిసంతో కూడా పైత్యం వల్ల కూడా వచ్చే తలనొప్పి ఉంటుంది అది. అలాగే మామూలుగా వచ్చే తలనొప్పి కూడా తగ్గుతుంది. ఈ పుదీనా పువ్వు, ఓం పువ్వు, అలాగే కర్పూరం, ఇవన్నీ కూడా పుదీనా పువ్వు పది గ్రాములు తీసుకోవాలి. ఓమ పువ్వు అంటారు, వామ పువ్వు, ఓం పువ్వు అంటారు. ఇది కూడా అంటే ఏదైనా మనం వాడే భాషను బట్టి ఉంటుంది. అది కూడా పది గ్రాములు తీసుకోవాలి. ఇరవై గ్రాములు కర్పూరం తీసుకోవాలి. పచ్చ కర్పూరం అయినా పర్వాలేదు, ముద్ద కర్పూరం అయినా పర్వాలేదు. చక్కగా ఇవన్నిటిని కూడా విడివిడిగా దంచుకోవాలి. ఇవన్నీ కలుపుకొని సీసాలో పెట్టుకొని కాస్త ఎండలో పెడితే వాటర్గా మారుతుంది. అది రోజు కొంచెం కొంచెం రాసుకుంటూ ఉంటే పడిసంతో కూడుకున్న తలనొప్పి కూడా తగ్గుతుంది. ఇవి మన ఇంట్లో దొరికే వస్తువులే, బయట మనం పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు.
ప్రయత్నపూర్వకంగా చేయండి, ఫలితాలు ఆటోమేటిక్గా వస్తాయి. అలాగే మరొక ఉపాయంతో మీ ముందుకు వస్తాను నెక్స్ట్ వీడియోలో. ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.